Honorable Speaker.
అందరికీ నమస్కారం అండి. జనసేన లెజిస్లేటర్ పార్టీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నుంచి నాకు వారి పార్టీ తరపున క్రింద వారిని వివిధ పార్టీ పదవులు ఎన్నుకున్నట్లు వర్తమానం అందింది. దాంట్లో ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారు డిప్యూటీ ఫ్లోర్ లీడరు, అలాగే నాగమాధవి గారిని చీఫ్ విప్గా, రామాంజనేయ గారిని ట్రెజరర్గా, వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని సెక్రటరీగా, రామాంజనేయ నాయుడు గారిని ట్రెజరర్గా, వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని సెక్రటరీస్గా, అలాగే దేవర వరప్రసాద్ గారిని కూడా సెక్రటరీగా నియమించడం జరిగింది. ఈ వర్తమానాన్ని మీ సమక్షంలో పెడుతున్నాను. అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ శాసనసభ సభాపక్ష నేతగా ఎన్నికయ్యారని నాకు ఆ పార్టీ నుంచి వర్తమానం అందింది. ఈ సమాచారాన్ని మీ దృష్టిలో పెడుతున్నాను. వారి పార్టీ అపోజిషన్ పార్టీ. శాసనసభలోని రాజకీయ పక్షాల బలాబలాలను, ఆంధ్రప్రదేశ్ శాసనసభ నియమాలను, మునుపటి పద్ధతులను, సాంప్రదాయాలను పరిశీలించిన అనంతరం గవర్నర్ గారి ప్రసంగాన్ని ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చకు 2 గంటల సమయాన్ని కేటాయించడమైంది. ఇందులో 1 గంట 52 నిమిషాలు సమయాన్ని అధికార పార్టీ కూటమికి, 8 నిమిషాల సమయాన్ని వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్కి కేటాయించడం అయింది. కూటమికి 1 hour 52 minutes. అది మీరు డిసైడ్ చేయండి, ఏముందో. మన కూటమి అయిన తర్వాత అడ్జస్ట్ చేసుకోవడమే.
రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య రద్దు బిల్లు 2024ను ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
Honorable Speaker, sir, I beg to move for leave to introduce the Andhra Pradesh Land Titling Repeal Bill 2024.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు ఈ విషయం ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య రద్దు బిల్లు 2024ను ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనను సభలో సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్న వారు అందరూ కూడా ఏకగ్రీవంగా అన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది.
చాలా చక్కటి తెలుగులో మొట్టమొదటిసారి ఈ సభలో మీరు సంబంధిత బిల్లుని, అందులో మా అందరికీ కూడా ఎంతో ఇష్టమైనటువంటి బిల్లుని అచ్చ తెలుగులో మీరు మాట్లాడి ప్రవేశపెట్టారు సార్. I think ఈ రోజు నుంచి మీరు ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. మీ అందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి అక్షరం తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను, మీరు సహకరించండి. ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యా శాఖ మంత్రి గారు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విజ్ఞాన శాస్త్రముల విశ్వవిద్యాలయ సవరణ బిల్లు 2024ను ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరడం కోరుతారు.
I beg to move for leave to introduce the Dr. YSR University of Health Sciences Amendment Bill 2024. Thank you.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విజ్ఞాన శాస్త్రముల విశ్వవిద్యాలయం సవరణ బిల్లు 2024ను ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి.
వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అందరూ కూడా అవును అన్నవారు అధికంగా ఉన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన అధికంగా ఏకాగ్రంగా ఉన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగాన్ని ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రతిపాదించవలసిందిగా కాలువ శ్రీనివాస గారిని కోరుతున్నాను.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్.
ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నరేంద్ర గారు, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, దాంట్లో డౌట్ లేదు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్ణయం తీసుకోవాలి, సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవాలి, దాంట్లో అనుమానం లేదు. అంటే సార్, మీ అందరినీ సభ్యులందరినీ రిక్వెస్ట్ చేసేది, మనం 10 o'clock కల్లా క్వశ్చన్ అవర్ పూర్తి చేయాలి. ఫస్ట్ డే కాబట్టి కొంచెం పాస్ చేసాం. ఇంకా 5 క్వశ్చన్స్, 4 క్వశ్చన్స్ ఉన్నాయి మనకి. ఇప్పటికే 10:30 అయ్యింది. ఇప్పటి నుంచి మనం సింగిల్ సప్లిమెంటరీ ఇస్తాను నేను, ప్లీజ్ దయవుంచి కోఆపరేట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ 557 పురపాలక శాఖ మార్చు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం, చర్యలు ఆల్రెడీ చేపట్టడం జరిగింది. రెండవ ప్రశ్నకు సమాధానం, విశాఖపట్నంలో మొత్తం 24 లక్షల పాపులేషన్ ప్రజెంట్ ఉంది అధ్యక్ష. దానికి గాను యూజీడీ 781 కిలోమీటర్లు పూర్తి అయిపోయింది. అంటే 60% ఆఫ్ the హౌసెస్కి యాక్చువల్గా ఈరోజు యూజీడీ ఉంది అధ్యక్ష. అయితే ప్రస్తుతం ఒక 2 ప్యాకేజెస్ పెందుర్తి ఏరియాలో 226 కిలోమీటర్లు 412 కోట్లతో టేకప్ చేయబడింది. అందులో వర్క్ 80% పూర్తయింది అధ్యక్ష. అదేవిధంగా గాజువాక, మల్కాపురం ఈ రెండు ఏరియాల్లో 429 కిలోమీటర్లు 530 కోట్లతో టేకప్ చేయబడింది. అది కూడా 50% పూర్తయింది అధ్యక్ష. ఇది కానీ కంప్లీట్ అయిపోతే మరొక 655 కిలోమీటర్లు డ్రైనేజ్ పూర్తవుతుంది. ఈ రెండు కాకుండా, అంటే ఈ రెండు వర్క్ జరుగుతున్నాయి. ఒకటి 80% పూర్తయింది, ఒకటి 50% పూర్తయింది. ఇవి రెండు కాకుండా మధురవాడ, ఎండాడ, కొమ్మాడి ఈ ఏరియాలో 413 కిలోమీటర్లతో చేయడానికి యాక్చువల్గా ఒక ప్రపోజలు తయారవుతుంది అధ్యక్ష. అదేవిధంగా అనకాపల్లి, భీమిలికి 311 కిలోమీటర్లకి డిపిఆర్ ప్రిపరేషన్ జరుగుతుంది అధ్యక్ష. ఇవన్నీ కంప్లీట్ అయిపోతే మొత్తం 2160 కిలోమీటర్లకి టోటల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది అధ్యక్ష. ఈ విధంగా యాక్చువల్గా ఈ ప్రపోజల్స్ ముందుకు పోతున్నాయి అధ్యక్ష.
గౌరవ సభ్యులు వంశీకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా ఈ హౌస్లో అడుగుపెట్టే అవకాశం కల్పించిన ఉప ముఖ్యమంత్రులు శ్రీ గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నియోజకవర్గ ప్రజలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష. విశాఖపట్నం సిటీ అనేది ఒక బ్యూటిఫుల్ సిటీ అధ్యక్ష. గత ప్రభుత్వం ఈ సిటీని